బాగి అమర్ చేయి పట్టుకొని బయటికి వస్తూ ఉండగా, వద్దు బాగి, దీపాలకి దూరంగా ఉండు బాగి, లేదంటే చీర అంటుకుంటుంది బాగి అని ఆరు బాధపడుతూ బాగీకి చెప్తూ ఉంటుంది. కానీ ఆరు మాటలేవి బాగీకి వినపడకపోవడంతో అమర్ చేయిని పట్టుకొని అలా దీపాల మధ్యలో నుండి క్రాకర్స్ కాల్చడానికి ముందుకి వస్తుంది బాగి. ఇక రాథోడ్ కూడా సంతోషంగా క్రాకర్స్ కాలుస్తూ ఉంటాడు. పిల్లలు నలుగురు క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు. మనోహరి, చెంబ అప్పుడే బయటికి వస్తారు. బాగి తను స్ప్రే చేసిన చీర కట్టుకోవడం చూసి మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక పిల్లలతో కలిసి బాగి కూడా క్రాకర్స్ కాలుస్తూ ఎంజాయ్ చేస్తూ చిన్నగా ఎగురుతూ ఉంటుంది. బాగి సంతోషాన్ని చూసి అమర్ కూడా సంతోషపడతాడు. ఇక మనోహరి అమ్ముని పిలుస్తుంది. ఏంటంటీ అని అమ్ము అడుగుతుండగా ఒక దీపాలు వెలిగించిన ప్లేట్ని అమ్ముకి అందిస్తూ, అమ్ము అదిగో అక్కడ చూడు, దీపాలు ఆరిపోయాయి, వెళ్ళి వెలిగించు అని అనగానే అలాగే ఆంటీ అంటూ ఆ దీపాలున్న ప్లేట్ని పట్టుకొని మనోహరి చెప్పిన చోట వెలిగించడానికి వెళ్తూ ఉంటుంది అమ్ము. పక్కనే చెంబా కూడా నడుస్తూ ఉంటుంది. క్రాకర్స్ కాలుస్తూ ఎగురుతున్న బాగీ దగ్గరికి అమ్ము రావడంతో అమ్ము కాలికి చెంబ తన కాలుని అడ్డం పెడుతుంది. దాంతో స్లిప్ అయి పడిపోబోతూ తన చేతిలో ఉన్న దీపాలని జార విడుస్తుంది అమ్ము. దాంతో ఆ దీపాలు వెళ్ళి బాగి చీర కొంగుపై పడతాయి. అది ఆల్రెడీ స్ప్రే చేసిన శారీ కాబట్టి దీపం తనపై పడగానే ఆ శారీ మంట అంటుకుంటుంది. తన కొంగు కాలిపోతూ ఉండడం చూసిన బాగి షాక్ అవుతుంది. అమ్ము కూడా భయపడుతూ ఉంటుంది. బాగి అని అమర్ గట్టిగా అరుస్తాడు. బాగి చీర కాలిపోవడం చూసిన ఆరు కూడా బాగి అని గట్టిగా అరుస్తుంది. మనోహరి మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. బాగీని అమర్ ఏ విధంగా కాపాడుతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.